ఆంధ్రప్రదేశ్లోని అన్ని వర్గాల ప్రజలు వైసీపీ గవర్నమెంట్పై తీవ్ర వ్యతిరేకతతో ఉన్నారని, రాబోయే ఎన్నికల్లో 100కు 100% టీడీపీ గెలుస్తుందని మహానాడు సభలో gorantla buchayya chaudari గారు తెలియపరచడం జరిగింది. తాజాగా తను ఓ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో వైసీపీలో ఉన్నటువంటి 50 మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలు తమకు టచ్లో ఉన్నారని, రాబోయే రోజుల్లో మరింత పెరిగే అవకాశం ఉందని మీడియాకు తెలియపరచడం జరిగింది. ప్రజల్లో మాత్రం పూర్తి స్థాయిలో వైసీపీ గవర్నమెంట్ విఫలమైందని, సంక్షేమ పథకాలను పక్కన పెట్టి తమ స్వార్థపూరిత ప్రయోజనాల కోసం రాష్ట్రాన్ని తాకట్టు పెట్టి ప్రతిపక్షాలపై విమర్శలు చేస్తూ తమ పబ్బం గడుపుకుంటున్నారని, అభివృద్ధి శూన్యమని, రాష్ట్రాన్ని దోచుకు తింటున్నారని ప్రధానంగా తను విమర్శించడం జరిగింది. అలాగే రాబోయే ఎన్నికల్లో తమ వ్యూహం గురించి కూడా తన మనసులో మాటను తెలియపరచడం జరిగింది. ఇది ఇవాళ వీడియో ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.